అందరికీ welcome to my channel. ఇవాల్టి మన రెసిపీ ఏంటంటే కొబ్బరి అన్నం. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. మీరు బాస్మతి రైస్తో చేసినా నార్మల్ రైస్తో చేసినా ఇలా పొడి పొడిగానే వస్తుంది. చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. ముందొక బయట నేను పెరుగు పచ్చడితో తిన్నాను, చాలా బాగుంది. తర్వాత చికెన్తో నార్మల్గా కొబ్బరి అన్నం ఏంటంటే చికెన్ మటన్తో చాలా చాలా బాగుంటాయి. సో ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా పెద్ద సైజు చెక్క అయితే హాఫ్ తీసుకోండి, చిన్న కొబ్బరికాయ అయితే రెండు చెక్కలు తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని బ్లెండర్లో వేసుకొని ఒకసారి బ్లెండ్ చేసుకున్న తర్వాత అందులో ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. ఫైన్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె అలా స్ట్రెయినర్ పెట్టేసి ఆ కొబ్బరిని అంతా అందులో వంపేసి బాగా స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా చిక్కటి పాలు వస్తాయి. మరొకసారి మళ్ళీ వాటర్ పోసి మరొకసారి ఫైన్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత మొత్తం మనకి కోకోనట్ మిల్క్ అనేది వచ్చేస్తుంది. చూసారా, నాకు ఇక్కడ గ్లాస్ వరకు కొబ్బరి పాలు అయితే వచ్చాయి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు నేను బాస్మతి రైస్ని తీసి ఒక టూ టైమ్స్ చక్కగా కడిగి వాటర్ పోసి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఇలా నానబెట్టేశాను. దాన్ని కూడా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టి దానిలో రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు నూనెను కూడా వేసుకోండి. ముందుగా బిర్యానీ ఆకు అలానే కొన్ని బిర్యానీ స్పైసెస్ వేసుకున్నాను. ఒక ఫైవ్ వరకు ఇక్కడ పచ్చిమిర్చి అలానే ఒక పెద్ద సైజు ఆనియన్ స్లైస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. అలానే కొన్ని జీడిపప్పులు వేసి తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర అలానే పుదీనా వేసి ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత రైస్ని నానబెట్టుకున్నాం కదా, దాన్ని వడపోసుకొని అందులో కలిపేసి మరొకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు నేను ఇందులో అయితే బిర్యానీ పౌడర్ ఒక స్పూన్ వరకు వేసుకున్నాను, లేదంటే మీరు గరం మసాలా అయినా వేసుకోవచ్చు. మరొకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలని ఒక గ్లాస్ వరకు వేసుకున్నాను. అలానే హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. మీరు నార్మల్ రైస్ తీసుకుంటే హాఫ్ గ్లాస్ బదులుగా వన్ గ్లాస్ వాటర్ వేసుకోండి. టోటల్గా టూ గ్లాసెస్ అవుతాయి. సరిపడా ఉప్పు వేసి చక్కగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక టూ విజిల్స్ రానిస్తే అంతే అండి, మనకి పొడి పొడిలాడుతూ ఉండే కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది. చూసారా ఎంత యమ్మీగా కనిపిస్తుందో. అలానే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.